ముగ్గు వేసేటప్పుడు ఈ తప్పులు అస్సలు చేయకండి. ఈ తప్పులు చేయడం వల్ల ఇంటిలో ఉన్న లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఒక పైసా కూడా మిగలదు. లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఇంటి ముందు ముగ్గు వేస్తారు. అయితే ఇప్పుడు ఉన్న కాలంలో అమ్మాయిలకు ముగ్గు యొక్క విశిష్టత అంతగా తెలియదు. ఇంటి ముందు ఎందుకు ముగ్గు వేస్తారు? ముగ్గు వేయటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి? అసలు ముగ్గు ఏ సమయంలో వేయాలి? ఎవరు వేయాలి? ఎవరు వేయకూడదు? మన హిందూ ధర్మంలో ముగ్గు గురించి ఏం చెప్పబడింది అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ముగ్గు అందం కోసం వేరే సైడ్ డిజైన్ విషయంలో చేయకూడని తప్పుల గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, ఇప్పుడు ఉన్న కాలంలో ఇంటి ముందు బియ్యం పిండితో కన్నా పెయింటింగ్ ముగ్గులు ఎక్కువైపోయాయి. అసలు పెయింటింగ్ ముగ్గులు ఇంటి ముందు వేయకూడదు అని పండితులు చెప్తున్నారు. ప్రతిరోజు వాకిళ్లను శుభ్రంగా చేసి కడిగి చక్కగా బియ్యం పిండితో లేదా ముగ్గు పిండితో ముగ్గులు వేయాలి. ఇలా వేస్తేనే ఇంటిలో లక్ష్మీదేవి నిలుస్తుంది. అలాగే ఇంటి ముందు వేసే ముగ్గులు కేవలం ముగ్గు పిండితోనే వేస్తారు. అలా వేయకూడదు. అందులో ఖచ్చితంగా బియ్యం పిండిని కలపాలి. ఇలా ముగ్గు పిండిలో బియ్యం పిండి కలపడం వల్ల ముగ్గు చాలా చక్కగా వస్తుంది. అలాగే దేవుడి గదిలో గుమ్మంపై వేసే ముగ్గు బియ్యం పిండితోనే వేయాలని పండితులు చెప్తున్నారు. మీరు గుమ్మానికి రంగురంగుల కలర్స్తో చక్కగా డిజైన్ను అలంకరించిన గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టాలి. అలాగే ఆ గుమ్మంపై బియ్యం పిండితో ముగ్గు వేయాలి. మీరు ప్రతిరోజు గుమ్మానికి పసుపు రాసి బొట్టు పెట్టకపోయినా మంగళవారం, గురువారం, శుక్రవారం, శనివారాలు ఖచ్చితంగా గుమ్మానికి అలంకరించుకోవాలి. ఇన్ని రోజులు చేయలేము అనుకునేవారు మంగళవారం లేదా శుక్రవారం ఇలా గుమ్మాలను అలంకరించుకోవచ్చు. లేదా గురువారం సాయంత్రం అలంకరించుకుంటే శుక్రవారానికి సరిపోతుంది. ఇక మిగిలిన రోజుల్లో గుమ్మంపై పువ్వులు పెడితే సరిపోతుంది. మనలో కొంతమంది వేసిన ముగ్గు బాగానే ఉంది కదా, మరి ఎందుకు ఆ ముగ్గు కడగడం అని ఆ రోజు ఆ ఇంటి ముందు ముగ్గు కడగరు.
అలా చేయడం వల్ల కూడా లక్ష్మీదేవి ఇంటి నుండి వెళ్ళిపోతుంది. ఏ రోజు ముగ్గు ఆ రోజే వేసుకోవాలి. మీరు ఎంత ముందు రోజు ఎంత పెద్ద ముగ్గు వేసినా నెక్స్ట్ డే ఆ ముగ్గును కడిగేసి వేరే ముగ్గును వేసుకోవాలి. మనం ఏ రోజు వంట ఆ రోజు చేసుకున్నప్పుడు ఏ రోజు ముగ్గును ఆ రోజు వేసుకోవాలి. మరి కొంతమందికి ఉదయం కొన్ని కారణాల వల్ల ముగ్గు వేయడం అవ్వదు. అలాంటి వారు రాత్రిపూట వేసుకుంటారు. అయితే ఇలా వేయడం కూడా తప్పే అని శాస్త్రాల్లో చెప్పబడింది. ఒకవేళ మీరు రాత్రివేళ ముగ్గు వేయాలని అనుకుంటే 8 తర్వాత ముగ్గు వేయండి. ఇక ఉదయం పూట ముగ్గు వేసేవారు సూర్యుడు వచ్చేశాక అంటే బారుడు పొద్దెక్కాక ముగ్గు వేయకూడదు. 5:30 నుండి 6:30 లోపు ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. ఏ ఇంటి ముందు అయితే ఉదయం 6:30 లోపు ముగ్గు ఉంటుందో ఆ ఇంటికి లక్ష్మీదేవి త్వరగా ఆకర్షితురాలవుతుందని పండితులు చెబుతున్నారు. అలాగే కొంతమంది కడిగిన వెంటనే ముగ్గు వేయరు. తడి వల్ల ముగ్గు పోతుంది అని అనుకుంటూ ఉంటారు. అయితే బాగా పొడిబారినంత వరకు ముగ్గు వేయకుండా ఉండకూడదు. తడి తడిగా ఉన్నప్పుడు ముగ్గు వేయాలి. పొడిబారిన నేలపై ముగ్గు వేయటం వల్ల అంత మంచిది కాదు. కుటుంబ సభ్యుల మధ్య గొడవలు వస్తాయని పండితులు సూచిస్తున్నారు. ఇంటి ముందు ముగ్గు వేయకుండా ఏ స్త్రీ అయితే ఇంట్లో దీపం పెడుతుందో ఆ ఇంటిలో సుఖ సంతోషాలు కరువవుతాయి. తులసి చెట్టు దగ్గర మరియు ఇంటి లోపల దీపం పెట్టే ముందు ఇంటి వాకిట్లో ముగ్గు ఉండేలాగా చూసుకోవాలి. అలాగే తులసి కోట దగ్గర కూడా ఏ రోజు ముగ్గు ఆ రోజే వేసుకుంటే చాలా మంచిది. మీరు తులసి కోట చుట్టూ డిజైన్ కోసం కొన్ని డిజైన్లు వేసిన బియ్యం పిండితో లేదా ఎలా ముగ్గు పిండితో ఖచ్చితంగా ముగ్గులు వేయాలి. అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. ముగ్గు వేయమన్నాం కదా అని పెద్ద పెద్ద ముగ్గులు వేసి ఇతరులు నడవడానికి ఇబ్బంది పడేలాగా చేయకండి. ఇంటి ముందు వేసిన ముగ్గు ఇతరులు తొక్కడం వల్ల వారికి ఎంత దరిద్రం పడుతుందో మీకు అంతే దరిద్రం పడుతుంది. కోపంతో ఇతరులను తిట్టుకుంటూ ముగ్గు వేయకూడదు. ఇంటిలో అలక్ష్మి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఏడుస్తూ కూడా ముగ్గులు వేయకూడదు. స్వచ్ఛమైన మనసుతో పూర్తి శ్రద్ధతో ముగ్గు వేయాలి. అలాగే ముగ్గు తప్పు వచ్చింది కదా అని కాలితో చెరపకూడదు. కొంచెం చేతికి తడి పెట్టి ముగ్గులు చెరపండి. ఇప్పుడు చేసిన మనలో చాలామంది ఏదో ఒక సందర్భంలో చేసే ఉంటాం కాబట్టి జాగ్రత్త పడండి.
ప్రతిరోజు ముగ్గు వేయండి. అలాగే ఈ ముగ్గు వేసే ముందు జాగ్రత్తలు పాటించండి. ఇంకొక విషయం ఏమిటి అంటే కూర్చుని ముగ్గులు వేయకూడదు. నడుము వంచి ముగ్గులు వేయాలి. ఇలా వేయటం వల్ల మీకు మంచి ఎక్సర్సైజ్ అవుతుంది. మీ శ్రద్ధ అంతా ముగ్గుపైనే ఉంటుంది. ఇప్పుడు ముగ్గు వేసిన తర్వాత గీసే సైడ్ డిజైన్ల గురించి కూడా తెలుసుకుందాం. ముగ్గు వేసి దానికి రెండు వైపులా రెండేసి అడ్డు గీతలు గీస్తే అక్కడ మంగళకరమైన కార్యం ఏదో జరుగుతుందని అర్థం. అలాగే తను గీయకపోతే దుష్టశక్తులు ఆ ఇంట ప్రవేశిస్తాయని, లక్ష్మీదేవి ఆ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుందని పెద్దలు చెప్తారు. దేవతా పూజలు, నోములు, వ్రతాలు చేసేటప్పుడు కూడా తప్పనిసరిగా ముగ్గు వేయడం ఆచారం. అలా వేసిన చిన్న ముగ్గుకు కూడా అడ్డుగీతలు తప్పనిసరి. మనం ఆచరించే ఏ ఆచారము మూఢనమ్మకం కాదు. నక్షత్రం ఆకారంలో వచ్చే గీతలతో వేసిన ముగ్గు భూతప్రేత పిశాచాలను ఆ దరిదాపులకు కూడా రానివ్వదు. అంతేకాదు, మనం వేసే పద్మాల చుక్కల ముగ్గులు కూడా మనకు తెలియని అనేక కోణాలు దాగి ఉన్నాయి. అవి కేవలం గీతలే కాదు, యంత్రాలు కూడా. యంత్ర తంత్ర శాస్త్ర రహస్యాలతో కూడి ఉండడం వల్ల మనకు హాని కలిగించే దుష్టశక్తులను దరిచేరనీయవు. అందుకే ఏ ముగ్గునైనా తొక్కకూడదు. తులసి మొక్క దగ్గర అష్టదళ పద్మం వేసి దీపారాధన చేయాలి. యజ్ఞ యాగాదులలో యజ్ఞగుండం మీద నాలుగు గీతలతో కూడిన ముగ్గు వేయాలి. దైవ కార్యాలలో కూడా నాలుగు గీతలతో కూడిన ముగ్గులు వేయాలి. నూతన వధూవరులు తొలిసారిగా భోజనం చేసే సమయంలో వారి చుట్టుపక్కల లతల పుష్పాల తీగలతో కూడిన ముగ్గులు వేయాలి. దేవతా రూపాలను, ఓం స్వస్తిక్ గుర్తులను పోలిన ముగ్గులు వేయకూడదు. ఒకవేళ వేసినా వాటిని తొక్కకూడదు. ఏ స్త్రీ అయితే దేవాలయాల్లోనూ అమ్మవారు శ్రీ మహావిష్ణువు యందు నిత్యం ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీకి 7 జన్మల వరకు వైధవ్యం రాదని, సుమంగళిగానే మరణిస్తుందని దేవి భాగవతంలో బ్రహ్మాండ పురాణం చెబుతున్నాయి. నిత్యము ఇంటి ముందు వెనుక భాగంలో తులసి యొక్క దగ్గర దీపారాధన చేసే ప్రదేశంలో ముగ్గు వేయాలి. అలాగే శాస్త్రం ఏ ముగ్గు ఎక్కడ వేయాలో కూడా చెప్తుంది. నూతన వధూవరులు తొలిసారి ఈ భోజనం చేసే సమయంలో అక్కడ పుష్పాలు తీగలతో కూడిన ముగ్గులు వేయాలి. శివాలయంలో ఎనిమిది పలకల ముగ్గులు, అష్టలింగ ముగ్గు వేస్తారు. అష్టదళ ముగ్గులు, శ్రీచక్ర ముగ్గులు వేస్తారు. అందుకే ఒకే ఒక తేలికగా తీసుకోకండి. ప్రతి ముగ్గురు మనకు తెలియని దేవతలు, చక్రాలు ఉంటాయని గుర్తించండి. ముగ్గులు వెనుక సామాజిక, మానసిక, ఆరోగ్య, ఆధ్యాత్మికమైన అనేక రహస్యాలు, కోణాలు దాగి ఉన్నాయి. మనం నిత్యం ఉదయాన్నే ఆయా ఇళ్ల దగ్గర చూసే ముగ్గులు ప్రస్తావన రామాయణము, భాగవతంలో ఉన్నాయి. ఉదయాన్నే ఇంటి ముందు ముగ్గు వేయడం వల్ల సంపద పెరుగుతుందని, లక్ష్మీదేవిని ఆహ్వానించేందుకు లోగిలి ముందు రంగోలి వేస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసమే కాదు, మనలోని ప్రతికూల ఆలోచనలు తొలగిపోయి శుభ ఫలితాలు వస్తాయని, అందులోనూ స్వస్తిక్, గో, పద్మ, గద, శంఖ వంటి డిజైన్లు అలా వేస్తే మానసిక ఒత్తిడి తొలగిపోయి ప్రశాంతత లభిస్తుందని పెద్దలు చెబుతున్నారు. ఉదయాన్నే బియ్యం పిండితో ఇంటి ముందు ముగ్గు వేయడం వల్ల ఇంటి సమీపంలో ఉండే పక్షులు, పావురాలు, చీమలు, పిచ్చుకలు, కాకితో పాటు ఇతర కీటకాలు కడుపు నింపేందుకు ఉపయోగపడతాయి. అంతేకాదు, ముగ్గులు వేయడం వల్ల గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. చూశారా, ముగ్గు వేయడం వల్ల మనకు ఎన్ని లాభాలు కలుగుతున్నాయో. మీరు చేసే చిన్న ముగ్గు అయినా పెద్ద ముగ్గు అయినా మీ జీవితంలో సుఖ సంతోషాలను నింపుతుంది. మరి అలాంటి ముగ్గు విషయంలో ఎలాంటి పొరపాట్లు జరగకుండా జాగ్రత్త పడండి. ప్రతిరోజు ముగ్గు వేసి లక్ష్మీ కటాక్షం పొందే సిరి సంపదలను, ఆయురారోగ్యాలను మీ సొంతం చేసుకోండి.